Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం థర్టీ ఎయిట్ ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? అమ్మా తల్లి, ఇవాళే కదా మన ఇంటికి వచ్చింది, ఫస్ట్ డేనే కంప్లైంట్ చేస్తే బాగుండదు, రేపటి నుంచి మామయ్యకి ఎలాగో తప్పదు అంటూ పప్పి నడుము చుట్టూ చెయ్యి వేసి లాక్కుపోయాడు జై. లాక్కుపోవడం అంటే లాక్కుపోవడం కాదు, దాదాపు ఎత్తుకుపోయాడు. షాక్లో ఉండిపోయింది పప్పి. గంగూబాయ్ ఫుల్గా ఎంక్వైరీ చేశాడు, అసలు జైకి పెళ్లి ఎలా జరిగింది ఈ విషయం పైన. అతనికి కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. దాంతో ఎవరికీ తెలియకుండా గ్లోరీ అండ్ ఫాల్ని ఇద్దరికి సీక్రెట్గా బెయిల్ ఇప్పిస్తాడు. వాళ్ళిద్దరిని ఒక ప్లేస్లో ఉంచి వాళ్ళకి సెక్యూరిటీ అరేంజ్ చేస్తాడు. వాళ్ళతో పాటు మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుంటాడు. శాలిని మాత్రం డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఎలాగైనా జై పెళ్లి జైని పెళ్లి చేసుకోవాలనేది తన అభిమతం. తల్లి కూడా బాధపడుతూ ఉంటుంది, ఆ అబ్బాయికి పెళ్లి జరిగిందంట అంటూ. ఏంటమ్మా మూడు రోజుల నుంచి అన్నం తినకుండా కూర్చుంటే ఎలా? ఒక్కగానొక్క కూతురువి, నిన్ను సంతోషంగా చూడాలని మాకు ఉండదా అని అడుగుతాడు గంగూబాయి వచ్చి శాలినిని. డాడీ, జై పెళ్లి చేసుకున్నాడు అంటూ శాలిని ఏడుస్తుంది. జై జై జై, వాడు మాకంటే ఎక్కువైపోయాడా నీకు? నిజంగా నిన్ను వాడు ఇష్టపడితే వేరే అమ్మాయిని ఎలా చేసుకుంటాడు? ఒక్కసారి ఆలోచించు. విదేశాలలో చదువుకొని వచ్చావు, మాకంటే ఎక్కువ జ్ఞానం నీకే ఉండాలి. వాడు నిన్ను ఇష్టపడట్లేదు, నువ్వు మాత్రమే వాణ్ణి ఇష్టపడుతున్నావు. వాడు వాడి మరదల్ని ఇష్టపడ్డాడు కాబట్టి పెళ్లి చేసుకున్నాడు అన్నాడు గంగూబాయి. లేదు డాడ్, తను ఆ అమ్మాయిని ఇష్టపడలేదు అంటుంది శాలిని. మరి ఎవ నిన్ను ఇష్టపడ్డాడా అని అడిగాడు గంగూబాయి. లేదు డాడ్, నన్నే కాదు, ఇన్ఫాక్ట్ జై ఎవరిని ఇష్టపడలేదు. చాలాసార్లు నేను అడిగితే సున్నితంగా తిరస్కరించాడు. కానీ ఎప్పటికైనా తను నన్ను ప్రేమించేలా చేసుకొని తననే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను డాడ్. ఆ టైంలో ఇలా సడన్గా పెళ్లి జరిగిపోయింది. నాకు జై కావాలి డాడ్ అంటుంది ఏడుస్తూ. నీకు ఎందుకు వాడి పిచ్చి పట్టింది? అంతకంటే మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేస్తాను, ఇక వాడి గురించి ఆలోచించకు అన్నాడు గంగూబాయ్. నో, నేను జైని తప్ప వేరే వాళ్ళని ఊహించుకోలేను, నాకు జై మాత్రమే కావాలి అంటుంది మొండిగా శాలిని.
పార్వతి, నువ్వైనా చెప్పు, ఆ అబ్బాయికి పెళ్లి జరిగిపోయింది, వాడితో మనకు సంబంధం లేదు, తన మనసు మార్చుకోమని చెప్పు అంటాడు గంగూబాయ్. చాలాసేపు నచ్చజెప్పానండి, వినట్లేదు. ఎలా జరిగేది ఉంటే అలాగే జరుగుతుంది అంటుంది పార్వతి. అదేంటి పార్వతి అలా అంటావు అని అడిగాడు గంగూబాయ్. ఏం చెయ్యనండి, అంతకంటే తనకంటే చెప్తాను, కానీ తన మనసుకి ఎలా చెప్తాను? ఆ అబ్బాయి మన అమ్మాయికి బాగా నచ్చాడు, అది మనసుకి సంబంధించిన విషయం అంటూ తను కూడా ఏడుస్తుంది పార్వతి. నా కూతుర్ని చెడగొట్టింది నువ్వే అని అనాలని ఉంది, కానీ పార్వతికి భయపడి సైలెంట్గా ఉంటాడు గంగూబాయ్. కాస్త వాడిపైన మనసు విరగని, అప్పుడు చెప్తా వాడి పని అనుకుంటూ గ్లోరీని కలవడానికి బయలుదేరుతాడు గంగూబాయ్. పప్పి పప్పి అని మెల్లిగా పిలుస్తాడు జై. నిద్రలో ఉన్న పప్పి నెమ్మదిగా కళ్ళు తెరవకుండానే తన రెండు చేతులు చాచుతుంది ఎత్తుకోమని పప్పి. ఇక రెండు చేతుల్లో ఎత్తుకుంటాడు జై ఆమెను చిన్నపిల్లలా. జై మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుంటుంది నిద్రలోనే పప్పి. డ్రెస్సింగ్ ఏరియాకి తీసుకెళ్తూ ఉంటే ఫోన్ మోగుతుంది జైది. దాంతో తనని అలాగే ఒడిలో కూర్చోబెట్టుకొని ఫోన్ తీసి హలో జై హియర్ అన్నాడు. దాదాపు పప్పి చెవి దగ్గర సౌండ్ వినబడడంతో అసలు తనని ఎత్తుకున్నది ఎవరు, పప్ప కాదా అనుకుంటూ కళ్ళు తెరిచి చూస్తుంది. రెండు చేతులు మెల్లిగా విడిపించుకుని కొనకంటితో. జై తనకి అతి దగ్గరగా కనపడడంతో తన రెండు చేతులు చుట్టుకునే ఉంది. దెబ్బకి నిద్ర మొత్తం ఎగిరిపోయింది. దేవుడా, నన్ను ఎత్తుకున్నది భావన పప్ప అనుకున్నా అనుకుంటూ మెల్లిగా చేతులు విడదీసుకుంది. కానీ జై ఒక చేత్తో చుట్టేసి పట్టుకొని ఫోన్ మాట్లాడుతున్నాడు. తనని కదిలించి చెయ్యి కూడా విడిపించుకోలేకపోయింది పప్పి. ఫోన్ మాట్లాడి పక్కన పెట్టేసి షవర్ చేస్తావా అని అడిగాడు తన కళ్ళలోకి చూస్తూ. ఆల్రెడీ భయంతో వణుకుతున్న పప్పి ఊ అంటుంది. ఊ అంటే చేస్తానా లేదనా అని అడిగాడు జై. చేస్తాను బావా అంటూ దబుక్కున కిందికి దూకి నించుంది. జై పర్లేదు, నేను తీసుకెళ్తాను వాష్రూమ్కి, ఇది మామయ్య డ్యూటీ అంట కదా అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. లేదు బావా, ఇకపైన నేను అలవాటు మార్చుకుంటాను అంటూ డ్రెస్సింగ్ ఏరియాకు పరిగెత్తింది పప్పి భయపడుతూ.
కిందికి వెళ్ళిపోయాడు జై నవ్వుకుంటూ. తను ఫ్రెష్ అయి కిందికి వచ్చేసరికి టిఫిన్ రెడీగా ఉంది. జై వెయిట్ చేస్తున్నాడు. గబగబా పూజ గదికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని డైనింగ్ ఏరియాకి వచ్చేసింది. వెళ్తావా కాలేజ్కి అని అడిగాడు. అవును అంటుంది. నీ ఇష్టంతో వెళ్తున్నావా లేక నాకు భయపడా అని అడిగాడు జై. నో బావా, ఇంకో వన్ వీక్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రిపేర్ అవ్వాలి, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది అంటుంది సీరియస్గా పప్పి. ఓకే అంటూ తనకి ప్లేట్లో టిఫిన్ వడ్డించి తను కూడా వడ్డించుకొని తిని టిఫిన్ కంప్లీట్ చేశారు. ఇక ఇద్దరు కలిసి బయలుదేరారు కారులో. ఏంటో లైఫ్ చప్పగా అయిపోయింది. కళ్ళు తెరిస్తే హిట్లర్, కళ్ళు మూస్తే హిట్లర్ అంటూ తనలో తానే ఆలోచించుకుంటుంది పప్పి. ఏంటి వినబడట్లేదా అని గట్టిగా అడిగాడు జై. ఆ ఏంటి బావా అని అడిగింది భయపడుతూ పప్పి. ఇప్పటికే త్రీ టైమ్స్ పిలిచాను, అంతలా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. నథింగ్ అంది. పర్లేదు చెప్పు, ఇప్పుడు మనం ఫ్రెండ్స్ అన్నాడు జై. వాట్, ఎంత నచ్చినా సింహంతో దోస్తీ ఎవరైనా చేస్తారా అని మనసులో అనుకుంటూ, నిజంగా ఏం లేదు బావా, చాలా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి ముందుకు వంగి మరీ చెప్పింది పప్పి. నువ్వు మరీ అంత ఇన్నోసెంట్ కాదు నాకు తెలుసు, నేను కాల్ క్యాజువల్గానే అడుగుతున్నాను. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు చెప్పు ఆర్డర్ వేశాడు జై. మమ్మ పప్పని చూడాలని ఉంది అనగానే స్ట్రేట్గా తన వంక చూశాడు జై. ఆ చూపుకి వెంటనే ఆన్సర్ ఇస్తూ, నాకు తెలుసు వాళ్ళు వెళ్ళింది నిన్ననే, అయినా అంటూ ఆగిపోతుంది పప్పి. దానికి జై నవ్వి, సరే కాలేజీ నుంచి వెళ్ళేటప్పుడు వెళ్దాం సరేనా అంటాడు తన చెంపపై చేయి వేసి. Thanks బావా అంటుంది చిన్నగా స్మైల్ చేస్తూ పప్పి. అమ్మయ్య ఏంటో సింహంకి పవర్ తగ్గినట్టుంది, అడగగానే ఒప్పేసుకున్నాడు అనుకుంటూ జైకి బాయ్ చెప్పి హ్యాపీగా కాలేజీలోకి వెళ్ళిపోయింది. చాలా రోజుల తర్వాత చాలా పీస్ఫుల్గా అనిపించింది పప్పికి. ఎప్పుడూ ఏదో కావాలి, ఏదో చెయ్యాలి అని ఆరాటం ఉండేది పప్పికి. కానీ ఎందుకో తెలియని ప్రశాంతత తన లైఫ్లో. అదేంటో తనకు అర్థం కాలేదు. ఇంకా చెప్పాలి అంటే తను ఆలోచించలేదు కూడా. కానీ హ్యాపీగా ఉంది తన మూడు, అది మాత్రం తనకు అర్థమయ్యింది. పప్పా పప్పా అంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చింది పప్పి. హాయ్ బంగారం, మిస్ you so much అంటూ దగ్గరికి తీసుకున్నాడు Srinivas. I miss you too papa, మమ్మ ఇక్కడ మమ్మ అని అరుస్తూ కిచెన్లోకి వెళ్ళింది పప్పి. అప్పటికే ఫుడ్ ప్రిపేర్ చేసిన ఉష పప్పీని చూస్తూ నవ్వుతూ దగ్గరికి తీసుకొని ఎలా ఉన్నావు అని అడిగింది. ఎలా ఉంటాను, తీసుకెళ్లి సింహం బోన్లో పడేశారు, ఇలా ఉన్నాను, బాగా ఆకలిగా ఉంది అంటూ ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ చాక్లెట్లు తీసుకుంటూ అంది. ఈవినింగ్ వస్తానంటే పప్పా వద్దన్నాడు. ఎందుకు అని అడిగింది పప్పి. నైట్కి వస్తే అందరం కలిసి డిన్నర్ చేయొచ్చు కదా, పైగా అప్పుడు హాస్పిటల్ నుంచి నేను కూడా ఇంటికి రాలేదు, అందుకే వద్దన్నాడు అంటుంది ఉష. అవును, నైట్కి డిన్నర్ చేయగానే పంపించాలని నీ ప్లాన్. నీకు నేనంటే అస్సలు ఇష్టం లేదు కదా, పాపం పప్ప ఒక్కడే నన్ను లవ్ చేస్తాడు అంటుంది పప్పి బుంగమూతి పెట్టుకొని. ఆ మాటకి నవ్వుకుంటూ నీకు అలాగే అనిపిస్తుంది, సమయం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాయి అంటూ కిచెన్లోంచి బయటికి వెళ్తుంది జైని కలవడానికి. ఈలోపు ఉష ఏం ఫుడ్ ప్రిపేర్ చేసిందో అన్నీ చూసి హ్యాపీగా బయటికి వస్తుంది. అప్పటికి జై, ఉషా, శ్రీనివాస్ మాట్లాడుతూ ఉంటారు. కాసేపటికి అందరూ కలిసి డిన్నర్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. స్టేషన్ పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వచ్చింది నాకు అంటాడు శ్రీనివాస్. ఏ విషయం అండి అని అడుగుతుంది ఉష. ఆ గ్లోరీ విషయమే అన్నాడు శ్రీనివాస్. గ్లోరీ అన్న మాట వినగానే ఆశ్చర్యంగా శ్రీనివాస్ వంక చూసి పక్కనే ఉన్న జైని చూడగానే తన వంక సీరియస్గా చూస్తూ జై కనిపించాడు. అంతే, తల దించేసుకుంది పప్పి భయంతో. ఏం జరిగింది అని అడుగుతుంది ఉష. ఎవరో వాళ్ళకి బెయిల్ ఇచ్చారంట అన్నాడు శ్రీనివాస్. ఎవరు మామయ్య అని అడిగాడు జై. అదే తెలియట్లేదు నాన్న, కానీ పెద్ద లాయర్ వచ్చి వాళ్ళని విడిపించుకున్నాడంట. కాస్త జాగ్రత్తగా ఉండమని ఆ ఇన్స్పెక్టర్ అనగానే భయంగా జై వంక చూసింది ఉష. నువ్వు భయపడకత్తా, నేనున్నాను కదా, నేను అన్నీ చూసుకుంటాను అన్నాడు జై. మా గురించి కాదు నాన్న, నీ గురించి అన్నాడు శ్రీనివాస్. పప్పి నా దగ్గర ఉన్నంత వరకు తనకి సెక్యూరిటీ ఉంటుంది. నేను ఆలోచించేది మీ గురించి మామయ్య. అందుకే సెక్యూరిటీ గార్డ్స్ని ఓ నలుగురిని అపాయింట్ చేశాను. రేపు మార్నింగ్ నుంచి అవుట్ హౌస్లో ఉంటారు, డే అండ్ నైట్ కాపలా కాస్తూ. అలాగే గ్లోరీ వాళ్ళ మీద కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చాను. వాళ్లకు మనకు వాళ్ళ నుంచి ప్రాబ్లం అవుతుందని అన్నాడు జై.
అలాగే నాన్న, మంచి పని చేశావు అంటుంది ఉష. ఆ తర్వాత బయలుదేరదామంటే పప్పి ముందే శ్రీనివాస్ని ప్రిపేర్ చేయడంతో శ్రీనివాస్ ఇవాళ ఉండండి, రేపు మార్నింగ్ వెళ్దురు కానీ అంటారు. దాంతో జై ఓకే అంటాడు పప్పి వంక చూస్తూ. పప్పి మాత్రం ఏం తెలియనట్టే ఫేస్ పెట్టుకుంది. మొత్తానికి మార్నింగ్ వరకు కాస్త ఫ్రీడమ్ దొరకడంతో సోఫాలో పడుకొని ఫోన్ యూస్ చేస్తుంది పప్పి. ఈ పాలు తీసుకెళ్లి జైకి ఇవ్వు అంటుంది ఉష. నైట్ మీ అల్లుడు పాలు తాగడు అంటుంది యాటిట్యూడ్గా పప్పి. ఇది వరకు తాగలేదేమో, ఇప్పుడు అలవాటు చేసుకుంటాడు, తీసుకెళ్ళు అంది. ఇప్పుడు అలవాటు చేసుకోవడానికి తను ఏమైనా చిన్న పిల్లోడా? పెద్ద రాక్షసుడు. పది నిమిషాల్లో ఇరవై మందిని కొడతాడు. ఇక ఈ రేంజ్లో నువ్వు పౌష్టిక ఆహారం ఇచ్చి ప్రోత్సహిస్తే తర్వాత ఎదురయ్యే ప్రతి ఒక్కడి బెండు తీస్తాడు అంటూ హెచ్చరిస్తూ చెప్తుంది పప్పి. ప్ర ఎందుకే ప్రతి దానికి వాదన పడతావు? ఎప్పటికీ మారవా నువ్వు? పైగా రాక్షసుడు అంటావు. ఏదో ఒక రోజు ఈ విషయం తనకి చెప్తాను అని బెదిరించి పాల గ్లాస్ తీసుకుని వెళ్తుంది జై దగ్గరికి. అమ్మో చెప్తుందో ఏమో అని వెనకే పరిగెత్తుకుతుంది. జై పాలు తాగు అంటుంది ఉష. నాకు అలవాటు లేదు అత్త అంటాడు జై. నేను అదే చెప్పాను బావా, కానీ మమ్మ వినడం లేదు అంటుంది ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని. జై ఒక కన్ను తనని చూస్తాడు. అలవాటు లేకపోతే అలవాటు చేసుకో. నైట్ పాలు తాగితే మంచి నిద్ర పడుతుంది. ఇక పైన డైలీ నైట్ పప్పీనే నీకు పాలు కాచిస్తుంది, అర్థమైందా పప్పి అంటూ పప్పి వంక కోపంగా చూస్తూ అంది ఉష. అలాగే అత్త అని పప్పిని చూస్తూ గ్లాస్ తీసుకుంటాడు. ఉషా వెళ్తుంటే తనతో పాటు వెళ్తున్న పప్పిని పిలుస్తాడు జై. ఏంటి బావా అని వెనక్కి తిరుగుతుంది పప్పి. వెళ్ళి మన రూ రూమ్ సంగతి చూడు అంటాడు పాలు తాగుతూ జై. రూమ్ మొత్తం క్లీన్గానే ఉంది, మీరు వెళ్ళి పడుకోండి అంటుంది పప్పి. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి. కామెంట్ చేస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పేరు పేరున thanks. మీ మైత్రి.